సర్కారు బడుల ద్వారా మెరుగైన విద్య అందిస్తున్నామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్‌బాబు అన్నారు. గతంలో ప్రభుత్వ పాఠశాలలో చదివిన ఎంతో మంది నేడు గొప్ప స్థానంలో ఉన్నారని గుర్తు చేశారు. పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్లోని జెడ్పీ హైస్కూల్లో జరిగిన బడిబాట ముగింపు కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రభుత్వ పాఠశాలల గొప్పతనాన్ని తల్లిదండ్రులకు వివరించారు. పెద్దపల్లి జిల్లా మంథనిలోని జిల్లా పరిషత్ బాలుర హైస్కూల్లో బడిబాట ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి శ్రీధర్ బాబు హాజరయ్యారు. విద్యార్థులతో కలిసి కాసేపు ముచ్చటించారు. ఉపాధ్యాయుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడారు. పరిశ్రమలు రావడం కోసం మంథని ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. పెద్దపల్లి జిల్లాలో కోకోకోలా కంపెనీలు వారు స్థల పరిశీలన చేస్తున్నట్టు చెప్పారు. మంథని ప్రాంతంలో చిన్న, సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమలను స్థాపించి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే ప్రయత్నాలు ప్రారంభించామన్నారు. 10 ఏండ్ల తర్వాత కాంగ్రెస్ పాలనలో గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించినట్టు తెలిపారు.
మీరు చదువుకోవాలని అనుకోండి, ప్రభుత్వం అన్ని తీర్ల సౌకర్యాలు కల్పిస్తుంది, అన్ని తీర్ల వసతులు కల్పిస్తుంది. మీరు గొప్ప మానవ వనరులుగా తయారు చేయాలనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉద్దేశం. మీరు ముందుకు నడవాలని చిన్నారులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇప్పుడే చెప్పిండు మా సోదరుడు, ఈ మండలంలోనే అత్యధిక మార్కులు సాధించిన 10th class విద్యార్థి నిన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా 65 ఐటీఐ కళాశాల ప్రపంచ దేశాలకు సంబంధించిన వారికి ఉన్న విజ్ఞానానికి సంబంధించి అదే విధమైన విజ్ఞానం మన ఐటీఐ పిల్లలకు కూడా ఇక్కడే కలిగించాలని కొత్త ట్రేడ్స్తో పాటు ఈరోజు మోడర్నైజేషన్ కార్యక్రమం భాగంలో అడ్వాన్స్ లెర్నింగ్ సెంటర్స్ ALC సెంటర్స్ను 65ను దాదాపు 2,234 కోట్ల రూపాయలతో టాటా కంపెనీ వారి సౌజన్యంతో ఈరోజు మొదలు పెట్టుకున్నాం. మేము చెప్పినాం ఎలక్షన్ అయితే నేను అమెరికా వెళ్ళినప్పుడు.